ముందు టైగర్ సన్ మిషన్ అయితే లాగుతున్నారు. ఇదిగోండి తోడైతే కడుతున్నారు ఇక్కడ. ట్రై చేస్తున్నారు మళ్ళీ. మనిషి చూడండి, ఆ మనిషి ఎంత లోతు దిగిపోయాడు, అంత లోతులో ఉండేది ఇందాక మిషన్ అది. Hi friends, welcome to mana FG VLOG. మన విలేజ్ నుంచి పక్కనైతే రెండు మిషన్లోనే కోత మిషన్ లో ఒక ట్రాక్టర్ అయితే దిగిపోయింది మాట. అక్కడ మనమైతే వీడియో తీయడానికి వచ్చాం. మా విలేజ్ పక్కనే ఇది. అక్కడ వెళ్ళాక చూద్దాం అండి. jcb అయితే లాగడానికి వచ్చింది అక్కడికి. ఇదిగోండి మనకు వచ్చి పక్కనే అది, అక్కడైతే దిగిపోయింది. చూద్దాం పదండి, అక్కడ వెళ్ళాక మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి jcb అయితే వచ్చేసింది. ఇక్కడైతే రెండు మిషన్లు ఇదిగోండి చూడండి, అక్కడైతే దిగిపోయినాయి. మొత్తం బాడమాట అది. ట్రాక్టర్ దిగిపోయింది అన్నారు, ట్రాక్టర్ అయితే వచ్చేసినట్టు ఉంది, లాగేసినట్టున్నారు. jcb అయితే లాగడానికి వచ్చింది. బాగా దిగిపోయినాయి రెండు మిషన్లు ఇవి. వెళ్ళాక చూపిస్తాను చూడండి. అడొచ్చి మొత్తం అయితే దిగుతుంది కింద, దానికోసం అయితే దిగిపోతుంది చూడండి jcb అయితే. చూడండి టైర్లు చూడండి ఎలా దిగిపోతుందో కింద. ఇక్కడైతే మిషన్లు దిగినాయి. ఇగోండి ఇక్కడికైతే వస్తుంది. కింద అయితే మొత్తం నీళ్లు ఉండడం వల్ల కిందకైతే వెళ్తుంది మిషన్, పైనుంచి అయితే లాగుతుంది. రెండు మిషన్లు అయితే ఉన్నాయి. ఒకటి సన్ మిషన్, ఇంకోటి డెల్టా మిషన్ ఒకటి అవుతుంది. మిషన్ అయితే వచ్చింది దగ్గరికి. ఆ రెండు మిషన్లు మన ఆంధ్ర నుంచి వచ్చినాయి మాట, ఒడిస్సాలో కోయడానికి అయితేని. చూడండి మొత్తం మడి చూడండి, మొత్తం నీళ్ళు నీళ్ళు ఎలాగ ఉన్నాయో. నిన్నైతే దిగిపోయిందంట మిషన్. ఈ రోజు వరకు మిషన్ అయితే అక్కడే ఉంది. మిషన్ రెండు వచ్చి ఆంధ్ర నుంచి అయితే వచ్చినాయి అంట. పాపం నిన్న నుంచి అయితే దిగిపోయినాయి అంట మిషన్ లో. ఇప్పుడైతే లాగుతున్నారు అది. నిన్న ఎప్పటి నుంచి అయితే ఉండిపోయినాయి అంట మిషన్లు అయితే. ఇంకా ఆరలేదు. మొన్న వర్షం వల్ల కింద మళ్ళీ అయితే అలాగే ఉన్నాయి నీళ్ళు నీళ్ళు కింద. చూడండి ఎలా దిగుతున్నాయో కింద మొత్తం మళ్ళు మొత్తం. ముందు టైగర్ సన్ మిషన్ అయితే లాగుతున్నారు. ఇదిగోండి తోడైతే కడుతున్నారు ఇక్కడ. jcb అయితే పైన ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి అయితే లాగుతారంట. బాగా లోతుగా అయితే దిగిపోయింది. అక్కడైతే మట్టి తీశారు చాలానే. ట్రాకుల దగ్గర అయితే మట్టి తీశారు. లాగడానికి అయితే ట్రై చేస్తున్నారు, చూద్దాం వస్తుందో లేదో. కొంచెం లాగ్ అవ్వచ్చు, కొంచెం ఎండ వల్ల అయితే మొబైల్ హీట్ ఎక్కిపోయి కొంచెం లాగ్ అవుతుంది మొబైల్. వస్తుంది మిషన్ అయితే వస్తుంది కొంచెం కొంచెం. చాలా జనం అయితే వచ్చారు ఇక్కడికి. ఈ అన్న వాళ్ళది వచ్చి ఆంధ్ర అంట, విలేజ్ అడుగుతాం. చాలా లోతుగా అయితే దిగిపోయింది. అక్కడ చూడండి హోల్ ఎంత ఉందో.
వచ్చింది, కొంచెం అయితే పైకి వచ్చింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఆ మిషన్ అయితే లాగుతారు. ట్రాకులు చూడండి తిరిగిపోతున్నాయి, మట్టి వెళ్ళిపోయినట్టు ఉంది లోపలికి అయితే కొంచెం. వస్తుంది వస్తుంది, కొంచెం కొంచెం వస్తుంది. వచ్చేసినట్టే. ఇంకా నిన్న నుంచి దిగిపోయిందంట మిషన్ అయితే. ఆ లోతు అయితే దిగిపోయింది అక్కడ చూడండి, ఎంత లోతు దిగిపోయింది అక్కడ బండి. మొత్తానికి అయితే వచ్చింది ఇంకా పైకి, కొంచెం ఉంది. ట్రాక్లు అయితే తిరిగిపోతున్నాయి అక్కడ. అయితే వేస్తున్నారు అక్కడ, అంటే గొట్టు ఉందండి. అదిగోండి అక్కడైతే బాడి బాడిగా గొట్టు ఉంది. ఆ గొట్టు కోసం గడ్డి అయితే వేస్తున్నారు. తోడైతే తీస్తారు. ఇంకా బాగా లాగాడు JCB operator అయితే. నెక్స్ట్ ఇప్పుడు దాన్ని లాగాలి. ఇది పైకి వచ్చేసిన తర్వాత గడ్డి బాగా వేస్తే వచ్చేస్తుంది ఇంకా దానికి అది. ఎంత జనం వచ్చారో చూడండి ఇక్కడ చూడడానికి అయితేని. చాలా దిగిపోతుంది ఇక్కడ JCB వచ్చి. ఇది ఎంత కష్టంగా వస్తుంది, ఇంకా మిషన్ ఏమొస్తుంది ఇంత బాడోలు చెప్పండి ఒకసారి. చాలా నీళ్ళుగా ఉంది బాడవ, మొత్తం చక్రాలు స్లిప్ కొట్టేస్తున్నాయి అక్కడ. ఇప్పుడైతే లాగుతున్నారు, ఎక్కుతుంది ఎక్కుతుంది స్లోగాని. వచ్చింది వచ్చింది, ఎక్కేసింది మిషన్ అయితేనే. ఓకే, సన్ మిషన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు అదైతే తీయాలి. డెల్టా మిషన్ అయితే ఉంది అక్కడ. అవి అన్న వాళ్ళది వచ్చి అంట ఆంధ్ర అంట. అడుగుతాం నెక్స్ట్ విలేజ్ ఎక్కడ అనేది. ఇప్పుడు ఆ మిషన్ అయితే లాగాలి. ఇప్పుడు అది ఇప్పుడు కష్టమే, అది లోపలికైతే ఉంది. అదైతే ఫస్ట్ లో ఉండి పోలే, అదైతే లాగడానికి సులువుగా అయింది. ఇది ఇప్పుడు ఎక్కడి నుంచి లాగుతారో మరి చూద్దాం. ఇంతకీ సన్ మిషన్ లాగడానికి వచ్చి అంటే ఈ డెల్టా మిషన్ అంతా ఉండిపోయిందంట. సన్ మిషన్ లాగడానికి వచ్చిందంట అది అసలు. ఆ మిషన్ కూడా దిగుబడిపోయింది అక్కడ. ఇప్పుడు తాడు దానికైతే కడుతున్నారు. ఇప్పుడు ఎంత గొయ్యి అయిపోయిందో చూడండి కింద అయితే, చాలా లోతు అయితే దిగిపోయిందంట కింద.
చాలా ట్రై చేశారు కానీ రాలేదు. ఇంకా ట్రాక్ దగ్గర అయితే మట్టి తీస్తున్నారు అందరూని. ట్రై చేసినా కొంచెం కూడా ట్రాక్లు కూడా కదలలేదు అసలు. మట్టి మొత్తం తీయాలంట. మట్టి తీసిన తర్వాత అయితే మళ్ళీ ట్రై చేద్దాం, వస్తుందేమో. JCBతో లాగి చూస్తే రాలేదు కాబట్టి మళ్ళీ వచ్చింది. సన్ మిషన్ అయితే కింద దిగింది. ఆ మిషన్ తో లాగుతారంట. ఇది చాలాసేపు అయితే లాగింది కానీ రాలేదు. వన్ సైడ్ లాగితే రాదు కదా, అంత వెనక్కి పెడితే మళ్ళీ ఈసారి లాగి చూస్తుంది. దాని ట్రాక్లు అసలు తిరగట్లేదు, తిరగట్లేదు. దాన్ని వెనక్కి పెట్టి చూస్తారు ఇప్పుడు. JCB అయితే అవ్వట్లేదు, టైర్లు ఉన్నాయి కదా కింద దిగలేదు. సార్ టోచన్ పెట్టి చూస్తారు మరి, తాడు కట్టి సార్ వస్తే చూద్దాం. మనిషి చూడండి, ఆ మనిషి ఎంత లోతు దిగిపోయాడు, అంత లోతులో ఉండేది ఇందాక మిషన్ అది, సన్ మిషన్ అయితేనే. ఇప్పుడు లాగుతున్నారు, తాడు కట్టారు, డబల్ తాడు అయితేనే. ఇప్పుడు రావాలి. ఇందాక నుంచి దాని ట్రాక్లు అయితే తిరిగి కాదు, ఇప్పుడు తిరుగుతాయి అనుకుంటున్నాను. మట్టి అయితే కొంచెం తీసారు కదా ట్రాక్ దగ్గర. ఓకే, ఇప్పుడు యాక్సిలేటర్ పెట్టారు, చూద్దాం. ఓకే, నేను అసలు కదులుతలే కూడా కదులుతలేదు. అది కొంచెం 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 కదులుతుంది. చాలా లోతుగా దిగింది బాడీ. వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, కొంచెం కొంచెం వస్తుంది. కదులుతుంది, కదులుతుంది, వస్తుంది. స్లో స్లోగా అయితే కదులుతుంది. మొన్న నుంచి అయితే అన్న అయితే కామెంట్ చేస్తున్నాడు, మీరు విలేజ్ పక్కన అయితే కోస్తున్నాం అని. మన అన్న అయితే అక్కడ ఉన్నారు, నాకు అర్థం లేదు ఎక్కడెక్కడ అని. హార్వెస్టర్ అయితే నడుపుతున్నారంట, మీ విలేజ్ పక్కన అయితే ఉన్నాం అని కామెంట్ చేశారు మన వీడియోకి. ఎక్కడ ఉన్నారని నాకు అర్థం తెలియలేదు. ఈ రోజు అయితే దిగిపోయింది ఇక్కడ బండ్లు రెండు ఆంధ్ర నుంచి వచ్చినాయి అంట. ఒకటి సన్ మిషన్, ఒకటి డెల్టా మిషన్ ఒకటి. ఆ మిషన్ లాగుదామని ఇదైతే వచ్చిందంట. ఇది దిగిపోయింది ఇక్కడ కింద డెల్టా మిషన్. ఇప్పుడైతే మళ్ళీ లాగుతున్నారు, ట్రై చేస్తున్నారు, చూద్దాం వస్తుందేమో.
తాడు తెగిపోకుండా ఉంటే వచ్చేస్తుంది మరి. లేదు, అస్సలు రావట్లేదు. కొంచెం కూడా కదులుతలేదు, కూడా కదులుతలేదు, కొంచెం కూడా కదలట్లేదు అసలు. JCB oil కూడా లీక్ అయిపోతుంది అక్కడ. పైప్ ఏదో కొంచెం డ్యామేజ్ ఉన్నట్టుంది, అక్కడ ఆయిల్ కొంచెం లీక్ అవుతుంది. తాడైతే తెగిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ కడుతున్నారు. ఈసారి చూద్దాం తాడు ఎలా ఉంటుందో. ఇది కొంచెం బయటకు వచ్చేస్తుందట, దీన్ని కొట్టాలి. JCB అంతే ఇలాగ వచ్చేస్తూ ఉంటాయి బయటికి. దీన్ని మళ్ళీ కొట్టాలి మళ్ళీ లోపలికి. ఇప్పుడు కట్టారు తాడు, చూద్దాం ఈసారి వస్తుందేమో, రావాలని కోరుకోవాలి. ఇప్పుడు టైట్ చేస్తున్నారు. ఈసారి తాడు ఆగితే మరి వచ్చేస్తుంది మిషన్. ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది అది లోపలికి. చాలా పెద్ద తాడు అయితే కట్టారు. చూద్దాం ఈసారి వస్తుందేమో, వస్తే మంచిది మరి. ఇక్కడ లాస్ట్ అయితే లాగుతున్నారు. ఇందాక లాగడానికి వెళ్ళి ఆ సన్ మిషన్ కూడా దిగిపోయింది అక్కడ. ఇప్పుడు రెండు మిషన్లు లాగాలి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు లాగుతున్నారు. తాడు కూడా తెగిపోయింది. పొద్దున్న నుంచి ఇంత కథ నుంచి తాడు అయితే తెగిపోతూనే ఉంది. డబుల్ వేయాలి అది, సింగిల్ ఎంత దూరం అయితే అందట్లేదని సింగిల్ వేస్తున్నారు. అది రెండు మిషన్లు ఉండిపోయినాయి. ఇప్పుడు JCB లాగాలి రెండు. డెల్టా మిషన్ లాగడానికి వెళ్ళి అది కూడా దిగిపోయింది సన్ మిషన్.